నేను ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతూ ఉంటే ఒక 30-40 మంది స్టూడెంట్స్ వచ్చి నన్ను కలిశారు. వాళ్ళు ఈ భీమా కాలేజీ నుంచి వచ్చామండి మేము, మాకు డబ్బులు కడితే తప్ప హాల్ టికెట్లు ఇవ్వమంటున్నారు, డబ్బులు కడితే తప్ప మేము ఫీజు బకాయి ఏదైతే ప్రభుత్వం పాఠశాలలకు ఇవ్వాల్సిందో లేదా కాలేజీకి ఇవ్వాల్సిందో అది కడితే తప్ప మీకు ప్రమోషన్ ఇవ్వము అని ఇబ్బంది పెడతా ఉన్నారండి, భయపెడతా ఉన్నారు అని నన్ను కలిశారు. ఎగ్జామ్కు మిమ్మల్ని అలౌ చేయము అని చెప్తున్నారు, భయంగా ఉంది, సంవత్సరం పోద్దేమో అని. నేను వాళ్ళ మేనేజ్మెంట్కి కూడా ఫోన్ చేసి చెప్పినాను, పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవద్దు, పిల్లల భవిష్యత్తు కీలకమైనది, పేదవాళ్ళను ఆదుకోవడానికి ప్రభుత్వం కళాశాలలకు కానీ స్కూళ్ళకు కానీ డబ్బులు ఇస్తామని చెప్పింది, ఇస్తుంది, 100కి 100% ఇస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు అమ్మ ఒడి పథకమే ఇప్పుడు తల్లికి వందనం అనే పథకాన్ని స్కూళ్ళు మళ్ళీ ఓపెన్ చేసే సమయానికి ఇస్తామంటున్నాం. కాలేజీలకు కట్టాల్సిన బకాయిలన్నీ కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది అని చెప్తా ఉన్నాం. అప్పటిదాకా ఎవరూ కూడా పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు అని చెప్తా ఉన్నాం. ఈ సమావేశంలో నేను చాలా స్పష్టంగా తల్లిదండ్రులకందరికీ, పిల్లలకందరికీ, కాలేజీలు స్కూళ్ళకందరికీ కూడా నేను గట్టిగా చెప్తా ఉన్నా, పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు, పిల్లలు ఫీజు కట్టలేదు అని పరీక్షలు రాయించము, పిల్లలు ఫీజు కట్టలేదు కాబట్టి హాల్ టికెట్లు ఇవ్వము, ఫీజులు కట్టలేదు కాబట్టి మిమ్మల్ని దబాయిస్తాము, మీరు కాలేజీకి రాకుండా చేస్తాము, స్కూలుకు రాకుండా చేస్తాము అంటే కుదరదు. ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తుంది, వీలైనంత తొందరగా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది. పిల్లల్ని ఎవరైనా భయపెట్టినా, తల్లిదండ్రుల్ని భయపెట్టినా మీకు హాల్ టికెట్లు ఇవ్వము, ఎగ్జామ్ కూర్చోబెట్టము లాంటి మాటలు ఎవరన్నా మాట్లాడితే అది చట్ట విరుద్ధము, చూస్తూ నేను ఊరుకోను, కఠినంగా చర్యలు ఉంటాయి. తల్లిదండ్రులకు కూడా చెప్తా ఉన్నా, మీరు ధైర్యంగా ఉండండి. ఎవరికైనా ఆదోనిలో ఏ బిడ్డకైనా సరే ఇటువంటి బెదిరింపులు వస్తే నా దగ్గరికి రండి. ప్రభుత్వం చెబుతుంది, ఏ కాలేజీ వాడైనా సరే ఈ రకంగా పిల్లల్ని భయపడితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టమని ప్రభుత్వం చెప్తా ఉంది. ఎందుకు ఇబ్బంది పెడతారండి పేదవాళ్ళని? పేదవాళ్ళు డబ్బులు కట్టలేము వారు, ప్రభుత్వం కడతది అంటే ఈరోజు పేదవాళ్ళని బెదిరిస్తారా? ఏమి తమాషాగా ఉందా మీకేమన్నా?
ఆదోనిలో అసలు ఒప్పుకోను. ఏ బిడ్డ, ఆదోనిలో ఉన్నటువంటి ఏ బిడ్డ కూడా డబ్బులు కట్టలేదు కాబట్టి చదువుకోలేకపోయినాను అనే బాధ వస్తే ఎవడిని వదిలిపెట్టను. చాలా సీరియస్గా చెప్తా ఉన్నా. డబ్బులు కట్టడం అంటే ప్రభుత్వం డబ్బులు కడుతుంది, ప్రభుత్వాన్ని మాట్లాడతాం, మేమంతా ఉన్నాం, మాట్లాడి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఇప్పించిస్తాం. అంతేగాని బిడ్డల జోలికి వస్తే, చదువుకునే స్టూడెంట్ల జోలికి వస్తే ఊరుకోను అని మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నా. నేను ఆదోనిలో మీరు చూశారు, 18 రోజులు సభ జరిగితే 18 రోజులు కూడా ఆదోని అంశాలను తీసుకొని వచ్చి నేను ప్రభుత్వం ముందు పెట్టే ప్రయత్నం చేశాను, పోరాటమే చేశాను. అధికార పక్షంలో ఉన్నా కూడా ప్రతిపక్షానికంటే ఎక్కువగా నిలబడి ఆదోని బ్రాండ్ని క్రియేట్ చేసినాను. ఈరోజు 175 మంది ఎమ్మెల్యేల్లో విజయవాడలో ఏ ఒక్కరి ఆఫీసర్లో కూడా ఆదోని అంటే ఒక బ్రాండ్, ఆదోని అంటే తెలియని వాడు లేడు. ఆదోని కష్టాలని వాళ్ళ ముందు పరిచాను. మనం పడుతున్న బాధల్ని ఆదోని పేదవాడు, ఆదోని మధ్యతరగతి వాడు, ఆదోని వాసి పడుతున్న కష్టాల్ని చెప్పగలిగినంత గట్టిగా చెప్పినాను. ఇంకా నా దగ్గర 18 రోజులు అంటే 18, 20 అంశాలు చెప్పి ఉంటాను. నా దగ్గర ఇంకా 100 అంశాలు ఉన్నాయి ప్రస్తావించాల్సినవి. కానీ అంతకు మించి సమయం కూడా ఇప్పటికే ఏమయ్యా ఆదోని ఎమ్మెల్యేకే మొత్తం టైం ఇచ్చేస్తారా? స్పీకర్ కూడా చివరికి ఏ విధంగా ఎటకారం చేశాడో మీరు చూశారు. ఏమయ్యా నీకే మొత్తం కష్టాలన్నీ నీకే ఉన్నాయా అంటాడు ఆయన. మొత్తం నీకే టైం ఇచ్చేస్తే మిగతా నియోజకవర్గాలకి ఎప్పుడు టైం ఇచ్చేది అంటాడు ఆయన. ఆదోని తప్ప ఇంకేం మా దగ్గర చర్చించడానికి ఏమి లేదా అని అంటాడు ఇంకొక ఆయన. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఆదోని బ్రాండ్ క్రియేట్ చేయడంలో మనం సక్సెస్ అయినాము. ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మీ అందరూ ఇచ్చిన బలంతో, మీరు ఇచ్చిన ఆశీర్వాదంతో, మీ సహకారంతో ఈరోజు నేను ఆదోని బ్రాండ్ని అసెంబ్లీలో నిలబెట్టగలిగినాను. 100కు 100% మంచి జరుగుతుంది. ఇంకా నా దగ్గర ఇన్ని అంశాలు ఉన్నాయి ఆదోనిని బాగు చేయడానికి, ఆదోనిని అభివృద్ధి చేయడానికి ఎన్నో అంశాలు చర్చించాల్సినవి ఉన్నాయి. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అవకాశాన్ని బట్టి మీ అందరి ఆశీర్వాదంతో తప్పనిసరిగా సాధిస్తాననే నమ్మకం నాకుంది.